కొంతమంది ఎట్లుంటారంటే అందరు చేసిన పని అసలే చెయ్యరు, ఎవ్వరు చేయని ఎరైటీ పని చేసి స్పెషలైజేషన్ చూపించుకోవాలని కోరుకుంటారు. సరిగ్గా అసోంటి దొంగోడే ఉన్నట్టున్నాడు ఏపీ ఎన్టీఆర్ జిల్లా Jaggaiahpet పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఒక ఎరైటీ దొంగోడు. పైసలో బంగారమో ఎండో బట్టలో బాసన్లో బండ్లో కార్లో కనబడ్డా అసలు కొట్టేనే కొట్టేడట. మరి ఇంతకు ఏం కొట్టేస్తాడంటే ఇక చూడుర్రి వాడు కొట్టేసి ఆ స్పెషల్ ఐటమ్.
దొంగలంటే పైసలో బంగారమో ఎండో బండో కారో బట్టలో కొట్టేస్తారు. అంటే చెప్పులు బూట్లు కొట్టేసే షీపు చిల్లర దొంగలు కూడా ఉంటారు అనుకో ఆడాడ. అయితే Jaggaiahpet పోలీసులు పట్టుకున్న ఈ పచ్చ టీషర్ట్ దొంగోడు మాత్రం గ్యాస్ సిలిండర్లు మాత్రమే కొట్టేసే స్పెషలిస్ట్ దొంగోడట. ఇక చూడు, కొట్టేసిన గ్యాస్ బుడ్ల నడుమ గొబ్బెమ్మను పెట్టినట్టు ఎట్లా కూసబెట్టిరో. కోట్ల రూపాయల బిల్డింగ్లను టార్గెట్ చేసి అందులో వీడు కోరుకునే గ్యాస్ సిలిండర్లు మాత్రమే ఎత్తుకపోతాడట. మరి సిలిండర్లు కొట్టేసి ఎత్తుకపోవాలంటే బరువు ఉంటాయి కదా, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో బండ్లు కొట్టేస్తుంటాడట. ఇక కొట్టేసిన బండి మీద గ్యాస్ సిలిండర్ తీసుకుపోయి హోటళ్ళకి అమ్ముకున్నాక పెట్రోల్ అయిపోగానే బండి పక్కకు వారేసి పోతాడట. ఎంత నీయతో చూడిగా. మరి తులాల బరువు ఉండే బంగారం ఎండి పైసలు కాదని కిలోల కొద్ది బరువు ఉండే ఈ గ్యాస్ బుడ్లు ఎందుకు నచ్చుతాయన్న లాజిక్ మాత్రం తెలియదు. గ్యాస్ సిలిండర్లను చూడంగానే వీనికి గూస్ బంప్స్ వస్తాయో ఏం పాడో. ఇంతకు ఎట్లా పట్టుబడ్డాడంటే
5 ఇళ్లల్లో ఇంటి వరండాలో పెట్టినటువంటి గ్యాస్ సిలిండర్లు పోయినాయని నిన్న రిపోర్ట్స్ చూడడం జరిగింది. వచ్చిన వెంటనే డివిఆర్ కాలనీలో ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నీ కూడాను పరిశీలించగా ఈ దృశ్యాలన్నీ వాటిలో నిక్షిప్తమై ఉండటం వలన గంటల వ్యవధిలో ఈ సీసీ కెమెరాల ద్వారా ఈ నేరం చేసినటువంటి మామిడి శ్రీకాంత్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది.
అది ముచ్చట. Jaggaiahpetల 500 సీసీ కెమెరాలు ఉన్నాయట. ఈ ముచ్చట తెలివకొచ్చి పట్టుబడ్డాడట ఈ మామిడి శ్రీకాంత్ అనే సిలిండర్ స్పెషలిస్ట్ దొంగోడు. అన్నట్టు 3 ఏళ్ల కిందట కూడా సిలిండర్ దొంగతనాల కేసుల్నే పట్టుబడి 9 నెలలు జైలు నుండి బయటపడట. మళ్ళొచ్చిన దొంగతనాల స్టైల్ అయితే మార్చుకోలే. తాగుబోతులకు మందు చూడంగానే తాగాలనే ఫీలింగ్ వచ్చినట్టు ఈ దొంగోనికి సిలిండర్లను చూడంగానే అది కొట్టేయాలని చేతులకు షివరింగ్ వచ్చే వీక్నెస్ జబ్బుగిన ఉందో ఏం పాడో అని నవ్వుకుంటున్నారట ఈ ముచ్చట ఎరుకైన Jaggaiahpet జనాలంతా.